ఇవన్నీ సృష్టించింది ఎందుకంటే, ఇవన్నీ ఎందుకు ఆడుకుంటున్నాడంటే దానివల్ల చివరికి రససిద్ధి కలిగించడం ఆయన ఆట వల్ల. ఇది అంతర్యామి యందు కల్పింపబడినచో, ఈ అంతర్యామైనటువంటి భగవంతుడు కదా ఇదంతా కల్పించేటువంటిది. అప్పుడు ఏమవుతుంది? రసానందమే మోక్షానుభూతి అగును. ఈ రసానందం అంటారు, ఈ ఎక్స్పీరియన్స్, డివైన్ ఎక్స్పీరియన్స్, దాన్ని మోక్ష ఆనందము అంటారు. లేనిచో బ్రహ్మాం బ్రహ్మానందమునకు సహోదర స్వరూపం మాత్రమే అగును. అంటే ఇదంతా కూడా అంతర్యామికి సంబంధించినటువంటిదిగా మనం తెలుసుకున్నప్పుడు మోక్షానందం. ఒక కావ్యం చదువుకున్నప్పుడు, ఒక కథ చదువుకున్నప్పుడు అప్పుడు కూడా మనకు ఒక రకమైన ఆనంద స్థితి, ఓహో బాగుంది అనిపిస్తుంది. కానీ అది మోక్షానందానికి సహోదరంగా కానీ మోక్షానందం కాదు. భగవంతుడికి అంతర్యామైనటువంటి భగవంతుని పరంగా కాకపోతే మోక్షానందం కాదు. అది కూడా ఆనందమే కానీ ఆ ఆనందంలా కనిపిస్తుంది కానీ కాదు. కొందరు భక్తిని కూడా పదివ రసంగా చూపింపజూచిరి. అండ్ తొమ్మిది రసాలు ఏమిటంటే భక్తి అనేటువంటిది కూడా ఒక రసమే అన్నారు. మరికొందరు వాత్సల్యం పది ఒక పదివ రసం అని కొంతమంది చూపించారు. అంటే తర్వాత ఇవి కూడా రసాలుగా యాడ్ చేసేయండి అని. అఖండానుభూతి కలిగించినవి తొమ్మిది మాత్రమే. మిగిలిన పుట్టినటువంటివన్నీ కూడా ఆ తొమ్మిది ఏవైతే భగవంతుడు చేశాడో వాటిలోకి వచ్చి వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి, మాయమైపోతుంటాయి. కానీ మనకి ఆ తొమ్మిది అనేటువంటి సంఖ్య ప్రకారమే ఉంటాయి. అందుకనే ఆ సంఖ్య ఒక రహస్యం అది.
అది కనుక అంతర్యామి యందు కల్పింపడినతో రసానందమే మోక్షానుభూతి యగును అని. అలా కలిగించగలిగేది ఏది అంటే శృంగారము అన్నారు. అంటే అర్థం ఏమిటి అంటే అసలు భాగవతం కూడా ఏ రసం ఇది భాగవతం అంటే శృంగార రసము అని చెప్పారు ప్రధానమైంది. అంటే జీవుడు అనేటువంటి వాడు ఈశ్వరుడి యందు వాళ్ళ మధ్య జరిగేటువంటి ఆ సంబంధాన్నే, ఆ నిరిపేదాన్నే శృంగారము అన్నారు. అంటే మనం లోకల్లో మామూలుగా శృంగారం ఏదైతే అనుకుంటున్నామో ఇది దాని అభాస తప్ప అసలు దీనికి దానికి సంబంధం లేదు. భక్తుడు అనేటువంటి వాడు భగవంతుడి యందు ఏదైతే కలుగుతుందో వాడి జీవుడికి ఈశ్వరుడికి ఇక్కడ జరిగేటువంటి సంబంధం దాన్ని శృంగారము అన్నారు. అందువల్ల వాడిని ఉద్దేశించేట్టుగా అంటే వాడి వైపుగా మనం మసలటం అనేటువంటి జరిగినప్పుడు ఉండేది శృంగారము. దానికి లోబడ్డవే మిగతావన్నీ, దానిలోకి దారితీసేట్టుగా మిగతావన్నీ కూడా ఉంటాయని.